హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇవాళ వచ్చేసి అయితే కసు ఊడుస్తున్నానండి. బయట అయితే ఊడ్చేసాను, ఊడ్చేసి ముగ్గేసాను, వంట కూడా అయిపోయింది. ఇంకా కసువు అయితే ఊడుస్తున్నాను ఇప్పుడైతే. ఇవాళ ఎందుకోనండి కొంచెం మనసుకి ఎందుకో చింతన లేదనమాట, అంటే ప్రశాంతత లేదు, ఎందుకో అర్థం అవ్వట్లేదు. చేస్తున్నాం, పని చేస్తున్నాం, లేస్తున్నాం, అన్నీ బాగానే ఉంది, కానీ కొంచెం మనశ్శాంతి అనేది ఉండట్లేదండి ఈ మధ్య. దేవుడు కొంచెం మనశ్శాంతి ఇస్తే బాగుండు అనిపిస్తుంది ఒక్కోసారి. ఇంకా తప్పదు కదా, డైలీ పనులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఇంకా చేస్తున్నాను అనమాట. మాకు రెండు పక్కల రోడ్డు అయ్యేసరికి కొంచెం దువ్వ ఎక్కువగా ఉంటుందండి, అందుకని ఇంకా అటు ఇటు రోజు ఊడవాల్సిందే. ఊడకపోతే ఒక్కరోజు ఊడకపోయినా ఇంకా ఎలానో ఉంటుందన్నమాట. చూసారా దువ్వ చూడండి, కాళ్ళదే అది ఎక్కువ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే జామాకు నీళ్ళు కాబెడుతున్నానండి. ఇవి పొట్టకి మంచిదన్నమాట. అంటే స్టమక్లో ఏదన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, అల్సర్లు ఉన్నా అల్సర్లు ఉన్న వాళ్ళకైతే మంచిదండి. ఇది మీరు కూడా యూజ్ చేయాలనుకుంటే మీ ఫ్యామిలీ డాక్టర్ ఉంటారు కదా, వాళ్ళని అడిగి మీరు కూడా యూజ్ అవుద్ది అనుకుంటే ఉపయోగించుకోండి, చాలా మంచిది. అంటే పొట్టలో ఏమన్నా పుండ్లు ఉన్నా కూడా తగ్గిపోద్ది అని చెప్పారు. అందుకని నేను అప్పుడప్పుడు ఈ కషాయం అనేది తాగుతున్నాను. ఇలా బాగా మరిగిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి దాన్ని తీసేసి తాగండి. సో బాగా మంచిగా యూజ్ అవుతుంది. నాకైతే కొంచెం బాగా అనిపించిందండి. డైలీ అయితే తాగొద్దు. మీ ఏదైనా సరే మీ ఫ్యామిలీ డాక్టర్ని ఎప్పుడు మీరు వెళ్ళే డాక్టర్ని సంప్రదించి మీరు వాడుకోండి.
వాటర్ కూడా కాబెట్టానండి, కాబెట్టినయే తాగుతున్నామండి మేమైతే. వాటర్ అయితే ఈ కొంచెమే ఉన్నాయి బిందెలో, అందుకని మళ్ళీ మంచినీళ్ళు తెచ్చిన తర్వాత కాబెడతా. ఇదిగోండి జామాకులు అయితే ఇవి, ఇవైతే వాటర్ కాబెట్టా. ఇంక ఇవాళ చూడండి మాదేం కూర, పొట్లకాయ అండి. పొట్లకాయ నెక్స్ట్ మామిడికాయ పచ్చడి. మాది అన్నం కొంచెం వైట్ రైస్ వాడమండి మేము అంతగా, కొంచెం ముడి బియ్యం లాంటివే వాడతాం. అందుకని అన్నం అంత తెల్లగా లేదనమాట. నాకు ఇష్టమైన మామిడికాయ పచ్చడి చూసారు కదా. ఇంకా ఎన్ని కూరలు ఉన్నా పచ్చడి ఉంటే, మామిడికాయ పచ్చడి ఉంటే ఇంకా అది వేసుకునే దాకా మనకి మనశ్శాంతి ఉండదనమాట. మీకు కూడా మామిడికాయ పచ్చడి ఇష్టమైతే లైక్ చేయండి.
కానీ ఎక్కువ తినకూడదు పచ్చళ్ళు. ఇవాళ అయితే ఇంక ఇలా సరిపోయింది పొట్లకాయతో. నెక్స్ట్ వచ్చేసి మామిడికాయ పచ్చడితో. టైం వచ్చేసి
టెన్ అవుతుందండి, టెన్ అవుతుంది. అదే.
వీడియో అయితే ఇది. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి, thank you very much.